అందరికీ నమస్కారం. నా పేరు కె శ్రీరామ సంతోష్. నేను శ్రీమారుతి సిజిఆర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. ముందుగా ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, భక్తులకు అందరికీ దసరా శరన్నవరాత్రి మహోత్సవాల విజయదశమి శుభాకాంక్షలు. కొమ్మత్తి గ్రామదేవత అమ్మలయమ్మైన ఎట్టి ఆ మారెమ్మన్ నెమ్మది నమ్మితి నెంతయు నమ్మిన నా కోరిక తీర్చి ననుదయ చూడన్. అమ్మలగన్నయమ్మ ఏంటి ఆ మారెమ్మన్ నమ్మితి అన్నారు కవి ఈ పద్యంలో. అమ్మల గన్న ఎమ్మ అంటే మనందరి అమ్మలకు అమ్మ ఈ మారమ్మ తల్లి. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడిటి స్వరూపాలైన లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు అమ్మల ప్రతిరూపమే ఆదిపరాశక్తి. ఆ ఆదిపరాశక్తి స్వరూపమే ఇప్పుడు మనం ఇక్కడ కొలుస్తున్న ఈ మారమ్మ తల్లి. ఆర్యాం అంతర్విభావయే గౌరీం అంటాం. అంటే ఆర్యాం, ఆర్య అంటే ప్రధానమైనది, ప్రథమమైనది, మొదటిది అని అర్థం. దీని గురించి తెలుగు కవి పోతన గారు ఎంతో అద్భుతంగా అచ్చ తెలుగులో ఒక పద్యం చెప్పారు. ఏంటంటే, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మునయుండడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాతీర్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలని. ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం చాలా పెద్దమ్మ అని. అంటే మనందరికీ అమ్మైన ఈ మారమ్మ, ఆ అమ్మవారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కోసం ఎన్నెన్నో రూపాలు ధరించారు. అలా ధరించి మన గ్రామాలకు ఎటువంటి ఆపద రాకుండా గ్రామ దేవతలుగా ప్రతి ఒక్క గ్రామంలో ఉంది అమ్మవారు. అంటే ఇప్పుడు మనకు మారమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ వీళ్ళందరూ మనకు గ్రామ దేవతలు. ఆ అమ్మవారి ప్రతిరూపాలే ఎంత గ్రామ దేవతలు. మారి అనే వ్యాధి రూపంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడిని సంహరించింది కాబట్టి మారమ్మగా పిలువబడుతోంది మన తల్లి. అందుకని ఇటువంటి గొప్ప విజయదశమి నాడు మనం మారమ్మ తల్లిని పూజించడం ఎంతో మనం చేసుకున్న అదృష్టమనే చెప్పాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఎంతో ధన్యవాదాలు. అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. తల్లికి, జగన్మాత మారమ్మ తల్లికి, జగన్మాత మారమ్మ తల్లికి.
పుత్రోత్సాహం కొడుకు దగ్గర.
అందరికీ రాదు కదా.
ఉండు, ఉండు.
నువ్వు రమేష్.
జగన్మాత మారమ్మ తల్లికి నిలబడండి మా.